శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 37 గృహస్థాశ్రమము. మార్చి 15వ తేదీన జరిగిన గురుపుత్రులు శ్రీ ద్వారకానాథ్ గారి వివాహ సందర్భంగా పూజ్యశ్రీ అమ్మగారు వ్రాసిన ప్రత్యేక వ్యాసం ఏప్రిల్ 2015 సాయిబాబా పత్రికలో ప్రచురితము. ఈ సృష్టి అతి విచిత్రమైనది. దీని ప్రక్రియ జన్మించటం, వసించటం, నశించటం. దీనిలో జన్మించుట లేక మిగతా రెండూ ఉండవు. అంటే జన్మించుట అనునది ఇందులోని అతి ప్రధానమైన అంశము. అయితే ఈ సృష్టిలో అనేక అనేక జీవరాశులు తమ జాతిని పెంపొందించుటకై పునరుత్పత్తి కొనసాగించేలా వ్యవస్థ ఏర్పడింది. ప్రతి జీవి ప్రకృతి నిర్దేశించిన విధంగా ఈ ప్రక్రియను కొనసాగిస్తుంది. కానీ మానవుడు మేధస్సు కలవాడు కనుక ఈ ప్రక్రియను అత్యున్నతంగానూ అతి నీచంగానూ కూడా మలుచుకోగలడు. అత్యున్నతంగా మలుచుకున్నప్పుడు ఈ సృష్టిలోని ప్రతి జీవి సుఖశాంతులతో వర్ధిల్లగలదు. అలా కాక దానిని మరో విధంగా మలుచుకున్నప్పుడు ఈ సృష్టిలో అస్తవ్యస్తత తప్పదు. ఈ విషయాన్ని నిర్దుష్టంగా ఆలోచించి వేద ఋషులు మానవుని వల్ల జరిగే ఈ సృష్టి ప్రక్రియను ఒక యజ్ఞంగా మలిచారు. అదే వివాహ క్రతువు. యజ్ఞపూరితమైన మానవ జీవితము సృష్టి యజ్ఞంలో అత్యున్నత స్థానాన్ని ఆక్రమించి సృష్టి అంతటా శాంతిని నెలకొల్పుతుంది. అందుకే సృష్టి యజ్ఞ భాసస్థులైన మిగతా లోకాల వారు, దేవ గంధర్వాదులు కూడా మానవులు చేసే ఇట్టి యజ్ఞ దీక్షను ఆకాంక్షిస్తుంటారు. కారణం వారికి అట్టి అవకాశం లేదు కనుక. అయితే ఈ యజ్ఞంలో వారి పాత్ర లేకపోలేదు. వారి సహకారం లేదే ఈ సృష్టి కొనసాగదు. అందుకనే పెద్దలు పరస్పర భావయంతః అని చెప్పారు. కనుక ఈ వివాహ క్రతువులో భాగంగా దిక్పాలకులతో ప్రారంభించి సకల దేవతలను ఆహ్వానించటం జరుగుతుంది. వారికి ఆహుతులను సమర్పించటం కూడా జరుగుతుంది. అందువల్ల వారు సంతుష్టి చెంది యజ్ఞానికి ఆశీస్సులు అందిస్తారు, ఎంతగానో సహకరిస్తారు. వేదోక్త ప్రకారంగా ఈ సృష్టి యజ్ఞాన్ని కొనసాగించిన వారు ఋషులు. అట్టి వారి జీవితమంతా ఒక తపస్సే. అట్టి తపోనిష్ఠులైన వారికి జన్మించేవారు అవతార పురుషులు, అవధూతులు, మహాత్ములు. ఇందులో మహాత్ములకు ఒక ప్రత్యేకత ఉన్నది. వీరిని అందరికంటే ఉత్తమ శ్రేణిగా చెప్పక తప్పదు. కారణం అవతార పురుషులు ఈ సృష్టిలో ధర్మగ్లాని కలిగినప్పుడు అందుకు తగిన అవతారమెత్తి ధర్మాన్ని ప్రతిష్ఠించి నిష్క్రమిస్తారు. అవధూతులు ఆత్మావలోకం నందు నిమగ్నులై తమలో తాము ఆత్మానందాన్ని గ్రోలుతుంటారు. అట్టి వారి వలన అంతర్లీనంగా ఈ సృష్టికి శ్రేయస్సు కలుగుతున్నప్పటికీ ఎక్కువగా సృష్టిలో మార్పు కనిపించదు. అలా కాక మహాత్ములు ఈ సృష్టిలో ధర్మోద్ధరణను సంకల్పించి అవతరిస్తారు. కనుక వారు ప్రతి జీవిని ఉద్ధరించటానికి ప్రత్యేక ప్రయత్నాలు చేస్తారు. అందులో ప్రధానమైన భాగంగా మానవ జీవితాలను ఉత్తమంగా మలచబూనడం వీరి యొక్క లక్ష్యము. ఆయా దేశకాల పరిస్థితులను అనుసరించి మానవులకు సరియైన మార్గమును నిర్దేశిస్తారు. గృహస్థాశ్రమము అతి విశిష్టమైనది, అతి క్లిష్టమైనది కూడా. దీనిని సరిగ్గా నిర్వహించలేకపోతే ధర్మగ్లాని సంభవిస్తుంది. ఇతర ఆశ్రమాల వలన అంతటి ప్రమాదం ఉండదు. కారణం, ఒక బ్రహ్మచారి తన ఆశ్రమ ధర్మాలను తప్పితే అతనికి మరికొద్ది మందికి మాత్రమే నష్టం వాటిల్లుతుంది. అలాగే సన్యాసి తన ధర్మం తప్పినా కూడా. కానీ ఒక గృహస్థు తన ధర్మాన్ని తప్పినట్లయితే అట్టి వారి సంతానం వలన సమాజానికి తీరని నష్టం కలుగుతుంది. ధర్మభ్రష్టులైన సంతతి వల్ల సమాజం అస్తవ్యస్తమై అనేక విధాలుగా కష్టనష్టాలకు లోనవుతుంది. గృహస్థాశ్రమంలో మిగతా ఆశ్రమాలలో వలనే విధి నిషేధాలు ఉంటాయి. అంతేకాక బ్రహ్మచారులు, సన్యాసుల జీవనం కూడా ఈ గృహస్థాశ్రమ జీవనం మీదనే ఆధారపడి ఉంటుంది. వారిని పోషించవలసిన బాధ్యత గృహస్థులదే. ఈ ఆశ్రమంలో కుటుంబంలోని సభ్యులందరూ ఏకతాటి మీద నిలవవలసి ఉంటుంది. ఎవరికి వారు వారికి ఇష్టమైన రీతులలో ప్రవర్తిస్తే అది సరియైన సంసారం కాజాలదు, ఒడిదుడుకుల బాటయే అవుతుంది. అందుకని ఎవరు ఏ ఏ విధులను నిర్వర్తించాలో మన వేద ఋషులు ఖచ్చితమైన పద్ధతిలో నిక్కచ్చిగా చెప్పారు. యజమాని యొక్క ధర్మము, యజమానురాలు యొక్క ధర్మము, పెద్దల ధర్మము, పిల్లల ధర్మము కూడా చక్కగా చెప్పారు. వారు చెప్పిన ప్రకారం ఆలోచించి ప్రయత్నిస్తే కుటుంబం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. ఆలోచించకుండా గుడ్డిగా నమ్మినా అలాగే ఉంటుంది. కానీ దీనిలో కొంత ప్రమాదం పొంచి ఉంటుంది. ఏమైనా ఎందుకు చెయ్యాలో, ఎందుకు చెయ్యకూడదో తెలియకపోతే ఎప్పుడైనా అసలు ఎందుకు చెయ్యాలి, చేయకపోతే ఏమి అనిపించవచ్చు. నేటి సమాజంలో జరుగుతున్నది ఇదే. ఏది ఎందుకు చెయ్యాలో చెప్పేవారు లేకపోవటం చేత ప్రతివారు వారి వారి ఇష్టానుసారం ప్రవర్తించడం జరుగుతున్నది. దాని ఫలితంగా నేటి సమాజంలో ఎవరికీ ఏ విషయంలోనూ భద్రత లేదు. అందుకని శాంతి లేదు. అందుకని ప్రతి మనిషి అనేక సమస్యలతో చిక్కుకుని తత్ఫలితంగా మానసిక శాంతిని కోల్పోయి అవతలి వారి మీద కోపగించుకోవటం జరుగుతుంది. దీనిలో ఎవరిది ఎప్పుడు పైచేయి అయితే వారి అధికారము నడుస్తుంది. అందుకని అవతలి వాడు సమయం కోసం వేచి ఉండి అవకాశం వచ్చినప్పుడు అధికారం చలాయిస్తాడు. ఇది సమాజంలో అన్ని రంగాల్లోనూ తాండవిస్తుంది. అంతేకాదు, ఇది నేడు ప్రతి ఇంట్లోనూ జరుగుతున్న భాగోతమే. ఎవరికి వారు వారి సంస్కారాలను అనుసరించి ప్రవర్తించటం వల్ల ఇంట్లో ఏ ఒక్కరికి ఇతరులతో పడదు. ప్రతి విషయంలోనూ సంఘర్షణే. ఈ తగువులు ప్రతిరోజు సంభవిస్తున్నప్పటికీ ఎవ్వరూ తగ్గరు, ఊరుకోరు. ఏ విషయంలోనైనా ఎవరిది వారికే సరి అనిపిస్తుంది. తన మాట తన చేత సరి అయినవి అనిపించటం వల్ల తాను తగ్గాలనిపించదు, ఊరుకోవాలనిపించదు.
అందుకని చిన్న ప్రపంచ సంగ్రామం కుటుంబంలోని వ్యక్తుల మధ్య జరుగుతూనే ఉంటుంది. ఇలా తగవులతోనే జీవితకాలమంతా గడిచిపోతుంది. దీనివలన కలిగే మానసిక అశాంతితోనే జీవుడు మరణిస్తాడు. ఇట్టి ప్రమాదాన్ని ఆలోచించారు కనుకనే మన పెద్దలు నిర్దిష్టమైన జీవిత విధానాన్ని ఆదేశించారు. ఎవరి ధర్మాలను వారు తప్పక నిర్వహించాలని చెప్పారు. పెద్దలు చెప్పిన విధంగా నడుచుకుంటే కుటుంబంలోని అందరూ సుఖశాంతులతో జీవిస్తారు. అట్టి వారిని ఆదర్శంగా తీసుకుని మిగతా వారు అనుసరిస్తారు. క్రమంగా సమాజంలోని వారు సుఖశాంతులతో జీవిస్తారు. వేదప్రోక్త ఉత్తమ గృహస్థ ధర్మాన్ని ఆచరించి తమ జీవితాన్ని యజ్ఞంగా మలుచుకున్నవారు శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచార్యుల వారు. అందుకనే మహాత్ములైన పూజ్య ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు వారికి పుత్రుడుగా జన్మించారు. పూజ్య శ్రీ మాస్టర్ గారు అత్యున్నత గృహస్థాశ్రమాన్ని గడిపారు. ఆయన ఆధ్యాత్మిక జీవితాన్నే ఎంచుకున్నప్పటికీ లౌకిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయలేదు. మానవ జీవితం సక్రమంగా నడపటానికి ఆధ్యాత్మికత, లౌకికత రెండు రెండు కళ్ళ లాంటివి, రెండు రెండు కాళ్ళ లాంటివి అని, అలా లేని జీవితం కుంటి నడక వంటిదేనని ఆయన చెప్పేవారు. అంతేకాక ఆధ్యాత్మికత లేనిదే లౌకిక జీవితం సరిగ్గా ఉండదు. అందుకని ఆధ్యాత్మికత అన్నది పునాది వంటిది. అది లేని లౌకిక జీవితం పతనం కాక తప్పదు అని కూడా ఆయన చెప్పేవారు. నేటి సమాజంలో ధర్మబద్ధమైన లౌకిక జీవితం సాధ్యమా? కుటుంబంలోని వ్యక్తులు తలా ఒకవైపు, సమాజంలోని వ్యక్తులు తలా ఒకవైపు లాగుతూ ఉంటే ఎవరి జీవితమైనా ధర్మబద్ధంగా ఎలా నడుస్తుంది అన్న ప్రశ్న కలగటం సహజమే. అందుకు పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పారు. ఆ మాట నిజమే. ఈ కలికాలంలో చాలా కష్టమే. కానీ ధర్మబద్ధమైన జీవితంలో ఉండే సుఖశాంతులను అవగాహన చేసుకున్న వాడికి అది కష్టమనిపించదు. అట్టివాడు సమాజానికి ఎదురీదుతాడు. కన్యాశుల్కము, వరకట్నము, సతీ సహగమనము, బాల్య వివాహాలు మొదలైన దురాచారాల నిషేధం కోసము స్వాతంత్ర పోరాటాలు మొదలైన వాటిని సంస్కరించటానికి ఎందరో తమ జీవితాలను పణంగా పెట్టి సమాజానికి ఎదురీది సమాజంలో మార్పులు తెచ్చారు. వారే సంఘ సంస్కర్తలు. ఆ విధంగా ఎవరూ పూనుకోకపోతే సంఘం ఎలా ఉద్ధరించబడుతుంది? అందుకని అట్టి శ్రేయస్సును ఆకాంక్షించేవాడు సమాజానికి ఎదురు నిలబడి తీరాలి. అందుకు మనమే సంసిద్ధులం ఎందుకు కాకూడదు? ఒకరు దృఢ సంకల్పంతో నిలబడితే మరికొందరు వారిని అనుసరిస్తారు. అందుకని ఇది సాధ్యమా అనుకోవటంలో మన సంకల్పం బలహీనంగా ఉన్నదన్నమాట. నేటి సమాజ పరిస్థితులను చూస్తున్న వారికెవరికైనా దానిలోని అస్తవ్యస్తత కనిపించక తప్పదు. మరి దానిని తొలగించుకోవటానికి మనం ఎందుకు పూనుకోకూడదు? మనకెందుకు అంతటి కష్టం ఎవరైనా చేస్తే అనుభవిద్దాంలే అని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరో కష్టపడితే మనం సుఖపడాలన్న స్వార్థం మనలో దాగి ఉన్నదన్నమాట. అట్టి స్వార్థం వలనే అందరికీ అట్టి స్వార్థ బుద్ధి కలిగి ఎవరూ ముందుకు అడుగు వేయలేకపోతున్నారు. మనం కష్టపడాలేమో, ఎందుకు పడాలి అన్న స్వార్థం ప్రక్కకు పెడితే ఈనాడు మనము పడుతున్న అన్యాయాలు, అక్రమాల నుండి మన బిడ్డలైనా బిడ్డ బిడ్డలైనా సుఖశాంతులతో మనగలిగేలా ప్రయత్నించిన వారం అవుతాము. లేకపోతే మనకంటే ఎక్కువ కష్టనష్టాలకు గురి అయ్యే ప్రమాదం ఉంది. గురి అయ్యే ప్రమాదము ముందు తరాల వారికి సిద్ధంగా పొంచి ఉంది అన్నది అక్షర సత్యము. ఇది చాలామంది విజ్ఞాన శాస్త్రవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు హెచ్చరిస్తూనే ఉన్నారు. అందుకు ప్రారంభము మన ఇంటిలో నుంచే జరగవలసి ఉంది. ప్రతి ఇంటిలోని వారు ధర్మబద్ధమైన జీవితం గడపటానికి ప్రయత్నించాలి. అదే సమాజ ఉద్ధరణ. ఈనాడు ప్రతి రంగంలోనూ జరుగుతున్న కాలుష్యము అప్పుడే సమసిపోగలదు. ఉదాహరణకి ఒక విషయం చెప్పుకుందాము. తన భార్యను తప్ప ప్రతి స్త్రీని సోదరిగాను చెల్లిగాను చూసుకోవటం ప్రారంభిస్తే ఈనాడు జరుగుతున్న అత్యాచారాలు, తత్ఫలితమైన హత్యాకాండలు నిర్మూలించబడతాయి. అలాగే మిగతా విషయాలలో కూడా ఆలోచిస్తే ఇది కూడా నిర్మూలించబడతాయి. అందుకని అత్యున్నతమైన గృహస్థాశ్రమం నిర్వర్తించడానికి ప్రతి వారు ప్రయత్నించాలి. యజమాని మాత్రమే కాక ఇంట్లోని వారందరూ కూడా ప్రయత్నించాలి. అందుకు గృహస్థు ధర్మబద్ధమైన జీవితాన్ని గడపటాన్ని నిర్ణయించుకోవాలి. యజమాని గట్టివాడైనప్పుడు తక్కిన వారు అనుసరించక తప్పదు. రౌతు మెత్తని వాడైతే ఆ గుర్రము మూడు కాళ్ల మీద నడుస్తుంది అనే సామెత ఉన్నది కదా. అయితే గృహస్థు బలవంతాన ఎవ్వరితో ఏది చేయించకూడదు. ఇంట్లోని ప్రతి వారికి ధర్మం పట్ల అవగాహన కలిగించాలి. అప్పుడే ఇంట్లోని వారు మనస్ఫూర్తిగా యజమాని మాటను పాటించగలరు. అట్టి కుటుంబాలు గల సమాజాన్ని ఒక్కసారి ఊహించుకుంటుంటే మనకే అట్టి సమాజం ఎలా ఉంటుందో అవగతమవుతుంది. కనుక గృహస్థాశ్రమంలో ఉన్నవారు, కొత్తగా స్వీకరించిన వారు, స్వీకరించబోయేవారు కూడా ఈ విషయాన్ని తప్పక ఆలోచించి తీరాలి. అందుకు తగిన దీక్ష పూనాలి, దక్షతతో వ్యవహరించాలి. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఒకవైపు ఆధ్యాత్మిక జీవితాన్ని, మరొక వైపు లౌకిక జీవితాన్ని కూడా సాటిలేని విధంగా అత్యున్నతంగా నిర్వర్తించారు. ఆయన జీవితాన్ని పరిశీలిస్తే కొంతవరకు మన జీవితాలను సరిదిద్దుకోవటానికి అవగాహన కలుగుతుంది. అట్టి అవగాహనతో ముందుకు సాగితే ఆయన బాటలో పయనించిన వారం అవుతాము. అట్టి వారిని ఆయన చేయి పెట్టి నడిపిస్తారన్న దాంట్లో సందేహం లేదు. అందుకే నేటి నుంచి ప్రతి వారు ఆయన నిర్దేశించిన బాటలో పనిచేయటానికి ప్రయత్నిద్దాము. సుఖశాంతులతో ఉందాము. జై సాయి మాస్టర్.